పెద్ద railway junction ఇది మన గుంతకల్లోనే ఉంది. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం. ఏదైనా సాధించాలంటే మనము ముందుగా మనతో మనతో మనం ఫస్ట్ గెలవాలి, తర్వాతే సమాజంతో మనం పోరాడాలి. ఫస్ట్ మనం చేయాల్సిన పనిని తరచూ అనుకోవాలి. తరచూ అనుకోవడం వల్ల అది మనకి గుర్తుండిపోతుంది. దానివల్లనే ఏదైనా సాధ్యమవుతుంది. మన మన సమాజంలో ఆ ఎలా అంటే ఎలా నడుపుతున్నారంటే సమాజాన్ని మనపై ఉన్న యూత్ పై ఎలా నడుపుతున్నారంటే సిగ్గు, భయం ఈ రెండు మన కళ్ళకు ఒక పొర లాంటిది. దాన్ని మనం ఎప్పుడు తీసేస్తామో ఈ ప్రపంచాన్ని చూడగలుగుతాం. సమాజం ఎలా చేసిందంటే కళ్ళు ఉన్నా కూడా గుడ్డి గుడ్డివాడిలా నటించాలి, అలా చేసేసింది సమాజం. అందరినీ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో వాళ్ళకి నచ్చని ఫీల్డ్ లో పోకోకుండా వాళ్ళకి ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ గా పేరెంట్స్ అలా పెంచుతున్నారు. అలా పెంచడం వల్ల ఎన్నో జీవితాలు నాశనం అయ్యాయి తెలుసా. అది చేయలేక వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోలేక ఇప్పుడు ఆల్మోస్ట్ ఇండియాలో మొత్తానికి మొత్తం సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ యూతే ఉన్నారు. అలాంటి యూత్ ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా తీర్చిదిద్దాలి అనే సమాజం మీద కొంచెం కూడా వన్ పర్సెంట్ కూడా వాళ్ళు చేయడం లేదు. ఆల్మోస్ట్ వచ్చేసాం railway జంక్షన్ వచ్చేసాం, ఎంటర్ అయ్యాం ఇప్పుడే. అతిపెద్ద railway జంక్షన్ ఇన్ గుంతకల్. ఇది మన దక్షిణ భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ గుంతకల్ ఆ నగరంలో ఉండడం మనకి చాలా అదృష్టం. ఇది మొత్తం railway జంక్షన్ ఎంట్రన్స్ లోనే ఇలా ఉంటుంది. దాంతో పార్క్ చేసేవి ఓన్లీ బైక్స్, ఓన్లీ బైక్స్ ఒకటే పార్క్ చేసుకుంటారు ఇక్కడ. ఓన్లీ బైక్స్ ఒకటే పార్క్ చేసుకుంటారు ఇక్కడ. Not allowed, not parking in bus, auto. ఎటువంటి బస్సు ఎటువంటి వాహనాలు ఇక్కడ నిలబడడానికి లేదు. ఓన్లీ బైక్స్ మాత్రమే నిలబెడతారు. చూడండి మొత్తం అంటే ఎప్పుడైనా డిస్టెన్స్ దూరం వెళ్ళే వ్యక్తులు ఉంటారు కదా, ఇక్కడ పార్క్ చేసి వెళ్ళిపోతారు. ఒక్కసారి మీకు ఈ వ్యూ చూపిస్తాను. railway జంక్షన్ చివరికి చేరుకున్నాం. ఇది గుంతకల్ railway జంక్షన్ చూడండి. Almost Guntakal railway junction.
మన జాతీయ జెండా ఎప్పుడు ఆకాశంలోనే ఎగురుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు లోపలికి పోదాం. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం, చూద్దాం ఎలా ఉందో. మీకంతా వ్యూ మొత్తం చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. ఫస్ట్ ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోవాలి, తర్వాత మనం లోపలికి వెళ్ళాలి. railway జంక్షన్ లో అసలు అలౌ చేయలేదు వీడియో తీయకూడదని. సిఆర్పిఎఫ్ పోలీసులు నన్ను పట్టుకొని ఎస్ ఎస్ అయితే తీసుకొని వెళ్ళారు. ఎలాంటి వీడియోలు అలో లేదు ఇక్కడ అని వన్ అవర్ వన్ అవర్ నన్ను క్లాస్ పీకారు. ఎలా అంటే నా డీటెయిల్స్ మొత్తం తీసుకొని వన్ అవర్ వరకు క్లాస్ పీకి తర్వాత బయటికి ఇంకోసారి ఇలా పర్మిషన్ లేకుండా రాకూడదు, వెళ్ళి పర్మిషన్ తీసుకొని రాని బయటికి పంపించారు. మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేద్దాం అనుకున్నా జంక్షన్ మొత్తం, అసలు పర్మిషన్ రాలేదు. డిసప్పాయింట్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎన్నో ప్లాన్స్, అలాగే చాలా ప్లాన్ చేసుకుని ఎక్స్పెక్టేషన్తో వచ్చాను, అసలు ఇలా జరుగుతుంది అనుకోలేదు. వన్ అవర్ పాటు నన్ను ఎలా అంటే ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, నువ్వు ఎక్కడుంటావు, ప్రతి ఒక్కటి అడుగుతున్నారు. ఇలా ఉంటది యూట్యూబర్ లైఫ్. ఈ ఫీల్డ్ లో ఈ ఫీల్డ్ యూట్యూబర్ కావాలా, కంటెంట్ క్రియేటర్ కావాలంటే అన్ని తట్టుకోవాలి, ప్రతి ఒక్కటి తట్టుకోవాలి. ఇవన్నీ దాటుకొని మనం రావాలి. అప్పటి వరకు ఏది మనం అచీవ్ చేయలేం. ఎలా అంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, ఫైవ్ మెంబర్స్ ఆ సార్ వాళ్ళు అడుగుతా అంటే మాకు ఒకరు తర్వాత ఒకరు, ఒకరి తర్వాత నన్ను అడుగుతూనే ఉన్నారు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏం తీసుకుంటున్నావు, ఏ వీడియోస్ తీసావు, ఎందువల్ల ఈ వీడియో తీస్తున్నావు అని ప్రతి ఒక్కరు అడిగారు. డిసప్పాయింట్ గా ఉంది ఈ వీడియో. ఇది కూడా చేసి పెట్టాలన్నా కూడా ఏ రీజన్ వల్ల అసలు ఎందుకు ఇంకా వీడియో కూడా చూసే ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకు. మొత్తం జంక్షన్ అంతా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్దాం అనుకున్నా. వాళ్ళు ఫస్ట్ పర్మిషన్ ఇచ్చారు, తర్వాత ఎస్ఐ మేడంతో వెళ్ళాక ఎస్ఐ మేడం వద్దనింది. చాలా స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అవుతున్నారు ఇక్కడ. చాలా డిసప్పాయింట్.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే, మీ సపోర్ట్ ఉంటేనే ఏదైనా సాధ్యం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వాళ్ళు కూడా అడిగారు, మీకు ఏదైనా పర్పస్ యూట్యూబ్ నుంచి ఏదైనా ఐడెంటిటీ ఉందా, అది చూపేయండి, పర్మిషన్ ఇస్తాము అన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ మీ సపోర్ట్ కొత్త కంటెంట్ కంటెంట్ క్రియేటర్ కి ఒక మోటివేషన్ గా కావాలి. కొత్త కంటెంట్ క్రియేటర్ అంటే ఇంకా ఇలా మీరు సపోర్ట్ చేయలేకుంటే ఎవరు రారు ముందరికి. ఎంత కష్టం అంటే.